హాయ్ హలో అందరికీ నమస్తే. ఈరోజు మన కిచెన్లో సీతాఫల్ పాయసం అనేది చిన్న పిల్లలైనా సరే చాలా హెల్తీగా తినే ఈ పాయసం ఎటువంటి కెమికల్ షుగర్ ఏమీ యూస్ చేయకోకుండానే చాలా ఈజీ ప్రాసెస్తో అనేది చూపించిపోతున్నాను. దీని ప్రాసెస్ అనేది చాలా తేలికండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇక్కడ నేనైతే రెండు సీతాఫలాలు అనేది తీసేసుకుంటున్నాను. ఈ సీతాఫల పల్ప్ అనేది తీయటం కోసం అని చెప్పి నేను ఇక్కడ చిల్లులు గరాట్ అయితే యూస్ చేస్తున్నాను. ఈ విధంగా గరాట్లోకి ఒక స్పూన్తో గుజ్జు తీసేసుకుని మరొక స్పూన్తో ఈ విధంగా స్మాష్ చేస్తూ ఉంటే చక్కగా ఇలా పైనుంచి గింజలు అదేవిధంగా గుజ్జు అనేది మనకి సపరేట్ అయిపోతుంది. ఈ విధంగా ఈజీ ప్రాసెస్లో సీతాఫల్ అనేది గుజ్జు అనేది మనం ఈజీగా తీసుకోవచ్చండి. అంటే ఇంట్లో కొంతమందికి చిన్నపిల్లలు ఉన్నప్పుడు గుజ్జు తీయడానికి మనం కొంచెం కష్టపడుతూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా చక్కగా ఈజీ ప్రాసెస్లో చేసుకుని ఇలా సీతాఫల్ గుజ్జు అనేది సపరేట్ చేసుకోవచ్చు. ఇక నేను సీతాఫల్ గుజ్జు అనేది ఒక కప్పు దాకా తీసుకుని పక్కన పెట్టేసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టేసి దానిలోకి వన్ స్పూన్ దాకా నెయ్యి తీసేసుకుంటున్నాను. ఇలా నెయ్యి కొంచెం వేడెక్కాక దీనిలోకి బాదం, అదేవిధంగా సన్నగా కట్ చేసిన పిస్తా కూడా తీసేసుకుని కొంచెం ద్వారగా అనేది మనం వేయించేసేసుకోవాలండి. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ మనకి కావాల్సినవి తీసుకోవచ్చు. ఇలా డ్రై ఫ్రూట్స్ అనేది వేయించేసేసుకుని ఒక బౌల్లోకి అయితే నేను ఇక్కడ తీసేసుకుంటున్నాను. ఇప్పుడు అదే నెయ్యిలో నేను దీనిలోకి ఒక కప్పు దాకా సేమియా అనేవి తీసేసుకుంటున్నాను. ఇలా సేమియాను కూడా కొంచెం ద్వారగా మనకి కొంచెం ఆరెంజ్ కలర్ వచ్చేంత వరకు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని చక్కగా వేయించేసేసుకుంటే సేమియా అనేది నెయ్యిలో చక్కగా వేగుతాయండి. చాలా మంచి ఫ్లేవర్గా అనిపిస్తుంది. ఎప్పుడు మీరు ఏ ప్రాసెస్ ఏది చేసినా సరే హై ఫ్లేమ్లో ఏది చేయొద్దు. ఇలా మనం మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే మనకి టైం పట్టిద్ది, కానీ చాలా మంచి టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా నేను సేమియాను కూడా వేయించేసేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఒక అర లీటర్ దాకా పాలను అనేది అదే బాండీలోకి నేను తీసేసుకుంటున్నానండి. ఇక్కడ అర లీటర్ పాలను తీసేసుకుని పాలు అనేది మనకి ఇక్కడ కొంచెం ఒక రెండు పొంగులు వచ్చే వరకు ఉంచేసుకోవాలి. ఇలా రెండు పొంగులు వచ్చాక దీనిలోకి నేను ఇక్కడ ఆల్రెడీ నానబెట్టుకున్న సగ్గుబియ్యం తీసేసుకుంటున్నాను. ఇక్కడ నేను సగ్గుబియ్యం అనేది ఒక హాఫ్ అన్ అవర్ అనేది నానబెట్టేసేసుకుని ఓన్లీ సగ్గుబియ్యం వరకే తీసేసుకుంటున్నాను. ఇలా పాలలోకి సగ్గుబియ్యం అనేది తీసేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ చక్కగా మనం మీడియం ఫ్లేమ్లో కుక్ చేసేసుకుంటే మనకి సావధాన అనేది బాగా కుక్ అవుతుందండి. ఇలా ఇలా సగ్గుబియ్యం ఉడుకుతూ ఉండగా దీనిలోకైతే నేను ఇక్కడ ఒక గ్లాస్ దాకా వాటర్ అనేది తీసేసుకుంటున్నాను. ఇలా సగ్గుబియ్యం తీసుకున్నాక సగ్గుబియ్యం అనేది మనకి మరిగేటప్పుడు ఒక గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకోవటం వల్ల మనకి సగ్గుబియ్యం అనేది త్వరగా అనేది కుక్ అవుతుందండి. చూడండి, మనం వాటర్ అనేది యాడ్ చేశాక ఫైవ్ మినిట్స్కే చక్కగా నాకు సగ్గుబియ్యం అనేది ఉడికిపోయాయి. ఇంక ఇప్పుడు దీనిలోకి అయితే నేను ఇక్కడ మనం ఆల్రెడీ వేయించుకున్న సేమియా అయితే ఉంది కదా, ఆ సేమియాను కూడా నేను దీనిలోకి అయితే యాడ్ చేసేసుకుంటున్నాను.
సేమియాను కూడా యాడ్ చేసుకున్నాక మొత్తాన్ని అయితే ఒకసారి మొత్తాన్ని చక్కగా మనం మిక్స్ చేసేసుకుందాము. సేమియా మనకి ఎప్పుడైనా తొందరగా కుక్ అయిపోతుందండి. సేమియా కుక్ అవడానికి మనకి ఎక్కువసేపు అనేది పట్టదు. చూడండి, చక్కగా మనకి సేమియా అనేది చక్కగా కుక్ అయిపోయింది. మనకి ఇలా సేమియా కూడా చక్కగా ఉడికాక దీనిలోకి అయితే నేను ఇక్కడ వన్ స్పూన్ దాకా ఇలాచీ పౌడర్ అనేది తీసేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఏ ఎసెన్స్ కానీ ఏ మిల్క్ మేడ్ కానీ ఏది యూజ్ చేయట్లేదు. చక్కగా పర్ఫెక్ట్గా మనకి పిల్లలు కూడా ఇంట్లో తినేటట్టుగా ఇక్కడ చాలా హెల్తీగా ఇక్కడ ఈ పాయసం అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. దీనిలోకి మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్, అదేవిధంగా ఒక కప్పు దాకా బెల్లం తురుము అనేది తీసేసుకుంటున్నాను. ఇలా బెల్లం తురుము కూడా తీసుకున్నాక మొత్తాన్ని అయితే ఒకసారి అయితే మిక్స్ చేసేసుకుంటున్నాను. మనకి చక్కగా లో ఫ్లేమ్లోనే ఒక్క ఫైవ్ మినిట్స్ చక్కగా ఉంచుకుంటే మనకి బెల్లం కూడా పూర్తిగా అనేది కరిగిపోతుంది. మనకి పాయసం కూడా కొంచెం చిక్కబడింది. చూడండి, చక్కగా మనకి పాయసం అనేది పర్ఫెక్ట్గా మనకి కుదిరింది. సో నేను ఇంకా ఈ పాయసాన్ని అయితే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. పాయసం అనేది పూర్తిగా కంప్లీట్గా చల్లారాక మాత్రమే మనం దీనిలోకి ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న ఒక కప్పు సీతాఫలం అయితే ఇక్కడ నేను యాడ్ చేసేసుకుంటున్నానండి. పాయసం వేడిగా ఉన్నప్పుడు మాత్రం సీతాఫలం అనేది యాడ్ చేసుకోకూడదు, పాలు అనేవి మనకి ఇరిగిపోతాయి. సో పాయసం అనేది పూర్తిగా చల్లారిపోయాక నేను ఈ పాయసంలోకి అయితే ఇక్కడ ఒక కప్పు దాకా సీతాఫల గుజ్జు అనేది యాడ్ చేసేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకున్నాక మొత్తాన్ని అయితే ఇక్కడ మిక్స్ మొత్తాన్ని మరొక బౌల్లోకి అయితే తీసేసుకుని ఇక్కడ నేను ఒక హాఫ్ అన్ అవర్ అనేది రిఫ్రిజిరేటర్లో పెట్టేసేసుకుంటున్నాను. మీరు గోరువెచ్చగా ఉన్నప్పుడు తిన్నా ఇది చాలా అద్భుతంగా ఉంటుందండి. ఒక హాఫ్ అన్ అవర్ అనేది మనం రిఫ్రిజిరేటర్లో పెట్టేసేసుకుని తింటే ఒక సీతాఫల్ ఐస్ క్రీమ్కి ఉన్న టేస్ట్, ఒక ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సీతాఫల్లో ఉన్న అద్భుతమైన రుచి అనేది ఈ పాయసానికి చాలా మంచి టేస్టీగా అనిపిస్తుంది. నేను ఒక హాఫ్ అన్ అవర్ అనేది రిఫ్రిజిరేటర్లో పెట్టుకుని తర్వాత పిల్లలకైతే సర్వ్ చేసేసుకున్నానండి. ఎంతో టేస్టీగా చాలా హెల్తీగా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేంత అద్భుతంగా ఉంటుంది. డెఫినెట్గా మీరు ట్రై చేసి మరి మీకు ఏ విధంగా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. Thanks for watching. Thank you so much. Please like, share and subscribe.